అబ్బా! ఈరోజు జున్ను చేశానండి. ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ఇప్పుడే తీసాను, వేడి వేడిగా ఉంది. మ్మ్. అలా కరిగిపోతుంది. ఎలా చేశానో చూపిస్తాను.
నేను ఇక్కడ రెండు గ్లాసుల వరకు చిక్కటి జున్ను పాలని వడకట్టుకుంటున్నాను. దాంట్లోకి రెండు గ్లాసుల వరకు పచ్చి పాలను పోసి రెండు గ్లాసుల వరకు బెల్లం తురుమును కూడా ఈ పాలల్లోకి కలిపేసుకుని కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుని మొత్తం అంతా కూడా చేత్తో బెల్లం కరిగేంత వరకు బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి వడకట్టుకొని మనం జున్నుని ఏ గిన్నెలోకి అయితే చేస్తామో ఆ గిన్నెలోకి వేసేసుకోవాలి. వేసేసుకొని దంచుకున్న మిరియాల పొడి పైన వేసేసి అడుగు మందంగా ఉండే గిన్నెలోకి నీళ్ళని పోసి స్టవ్ మీద పెట్టుకుని జున్ను గిన్నెని పెట్టి మూత పెట్టేసి పైన గిన్నెకి కూడా మూత పెట్టి ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో అలా ఉడికించి మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. చాకు ఇలా గుచ్చితే క్లియర్గా ఉండాలి. చాకు ఏమాత్రం అంటుకోకుండా ఉంటే చక్కగా జున్ను రెడీ అయిపోతుంది. ఒక పది నిమిషాల పాటు చల్లారిన తర్వాత వేడి వేడిగా తింటే చాలా చాలా బాగుంటుంది.
రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.